ముందుగా అందరికీ సారీ, హెల్త్ అస్సలు బాగాలేదు. కొంచెం sugar, BP ups and downs వల్ల హాస్పిటలైజ్ అయ్యాను. సో కొంచెం రెస్ట్ మోడ్లో ఉండాల్సి వచ్చింది. కొంచెం ఇప్పుడు బెటర్ అయ్యాను కాబట్టి అప్డేట్స్ మళ్ళీ స్టార్ట్ చేశాను. నన్ను మాత్రం దయచేసి పరిగెత్తించకండి, నేను టెన్షన్ పడితే నాకు మళ్ళీ షుగర్ అటాక్ అవుతుంది. ఓకే, రిలాక్స్గా మెల్లిగా ఆరామ్సే అప్డేట్స్ ఇస్తాను. ఓకే, మది మరువదే నీ రూపం పార్ట్ 30 అలాగే ముగింపు. బావా. ఏంటమ్మా? సుభాష్ గుండెల మీద పడుకుని ఉన్న ఆమె తలెత్తి అతని వంక చూస్తూ నీతో ఒక విషయం చెప్పాలి. చెప్పరా? నీ జిరాక్స్ కాపీ నా బొజ్జలో ఎంటర్ అయింది. ఏంటి? అబ్బా, నువ్వు ఫాదర్వి కాబోతున్నావు బావా. ఆమె మాటలకి 10 సెకండ్స్ అతని బ్రెయిన్ పని చేయదు. 11వ సెకండ్ ఆమెని ముద్దులతో ముంచెత్తి నిజంగానా? Thank you, thank you so much Rohi, love you రా అని ఎక్సైట్ అవుతున్న అతన్ని నవ్వుతూ చూస్తుంటుంది. ముందు ఈ విషయం ఇంద్రమ్మకి చెప్పాలి అని సైడ్ టేబుల్ మీదున్న మొబైల్ తీసి ఇంద్రాణికి కాల్ చేస్తాడు. గౌతమ్ కౌగిలిలో వెచ్చగా పడుకున్న ఆమె ఫోన్ సౌండ్కి డిస్టర్బ్ అవుతూ కష్టంగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. ఇంద్రమ్మ అదిరిపడి లేచి కూర్చుంటుంది సుభాష్ అరుపుకి. ఆమెతో పాటు గౌతమ్ కూడా లేస్తాడు. ఏమైందిరా ఈ టైంలో కాల్ చేసావు, అంతా ఓకే కదా అని ఒకింత కంగారుగా అడుగుతుంది. డబల్ ఓకే ఇంద్రమ్మ, నేను ఫాదర్ని కాబోతున్నాను, నువ్వు పెద్దమ్మవి కాబోతున్నావు అని అరుస్తాడు. అతని మాటల్లో సంతోషానికి విషయం అర్థమై ముందు తను కూడా సంతోషంగా కంగ్రాట్స్ చెప్తుంది. కానీ ఈ టైంలో డిస్టర్బ్ చేసినందుకు నాలుగు చివాట్లు పెడుతుంది. ముందు నీకు చెప్పాలని కాల్ చేస్తే తిడతావేంటి ఇంద్రమ్మ అని అలిగినట్టు ఫేస్ పెడతాడు. అతని మాటలకు కొంచెం కరిగి సరేలే రోహికి ఫోన్ ఇవ్వు. హలో అక్క. ఎలా ఉన్నావురా, హెల్త్ అంతా ఓకేనా? ఈరోజే తెలిసింది అక్క, ముందు బావకే చెప్పాను, ఇదిగో ఈ టైంలో మీకు కాల్ చేసి భయపెట్టేశాడు అని అంటున్న ఆమెను గుర్రుగా చూస్తాడు సుభాష్. చిన్నగా నవ్వుకొని లేడీస్ ఇద్దరు ఒక అరగంట మీటింగ్ పెట్టుకుని రేపు కలుద్దామని టాటా చెప్పుకొని ఫోన్స్ కట్ చేస్తారు. గౌతమ్ కౌగిలిలో చేరుతూ చాలా హ్యాపీగా ఉంది, సుభాష్ కూడా ఫాదర్ అవుతున్నాడు. హా, నీ కోరిక తీరినందుకు ఈ హ్యాపీ మూమెంట్లో నా మామూలు నాకు ఇచ్చేయొచ్చుగా అని హస్కీగా అంటూనే ఇద్దరి పెదవులు కలిపేశాడు. రోహిణి ఫోన్ కట్ చేశాక సుభాష్ ఆమె దగ్గరకు తీసుకుని ముందే ఎందుకు చెప్పలేదే, ఇందాక కూడా ఫోర్స్గా దగ్గరయ్యాం అని మొట్టికాయ వేశాడు.
నాకింకా సెకండ్ మంత్ బావా, నువ్వు నీ కంగారు. ఏదైనా మన ఫస్ట్ బేబీనే, ఛాన్స్ తీసుకోలేను. నువ్వు 2 years నాకు దూరంగా ఉంది ఎందుకో తెలిసాక నేను ఛాన్స్ తీసుకోలేను. ముందు రేపు హాస్పిటల్కి వెళ్ళాక అన్నీ పర్ఫెక్ట్ అనుకుంటేనే ఈ ప్రెగ్నెన్సీ గురించి ఆలోచిద్దాం. నా ఆత్రంతో ఇందిరమ్మకి కాల్ చేశాను కానీ ఇంకెవరికీ చెప్పొద్దు. అబ్బా బావా, ఇప్పుడు నేను బానే ఉన్నాను. మన సెకండ్ నైట్కి ముందు అత్తయ్య అన్ని టెస్టులు చేయించారు. నువ్వేం టెన్షన్ పడకు. ఏమో రిపోర్ట్స్ నార్మల్ అని వచ్చేదాకా నేను ఎలాంటి స్టెప్స్ తీసుకోలేను. ముందు పడుకో అంటూ ఆమెకి జో కొడుతూ నిద్రపుచ్చి తను మాత్రం ఏవేవో ఆలోచిస్తూ నిద్రను తరిమేశాడు. డాక్టర్స్ ఎదురుగా టెన్షన్గా కూర్చున్న సుభాష్ ఆవిడ ఏం చెప్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. తను అనుకున్న ఆన్సర్ వచ్చాక అతని ఆనందానికి హద్దులుండవు. ఫ్యామిలీతో గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నాక అందరికీ పార్టీ ఇచ్చి అనౌన్స్ చేస్తాడు. కానీ ఫోర్త్ మంత్ పెట్టాక రోహిణిలో ఏదో చేంజ్ గమనించిన సురేఖ గారు హాస్పిటల్కి చెకప్కి తీసుకెళ్తారు. సురేఖ, మీ డౌట్ నిజమే, మీ కోడలు ట్విన్స్ని క్యారీ చేస్తుంది. సురేఖ గారు సంతోషంగా డాక్టర్కి thanks చెప్పి రోహిణిని ఇంటికి తీసుకెళ్లి విషయం చెప్తారు. విషయం తెలిసిన సుభాష్ రోహిణిని అస్సలు వదలడు సరికదా డెలివరీకి వాళ్ళ పేరెంట్స్ పంపమని అడిగినా వాళ్ళనే తన ఇంట్లో ఉంచేస్తాడు. శ్రీమంతంలో భర్తగా తనకి తోడు నిలిచి ట్విన్స్ వల్ల ఎక్కువ కూర్చోకూడదు అని అందరినీ ఫుడ్ సెక్షన్ వైపు తోలేసి ఆమెను తీసుకుని తన రూమ్కి తీసుకెళ్లి దిష్టి తీశాక డ్రెస్ చేంజ్ చేసి భోజనం తినిపించాక నిద్రపుచ్చుతాడు. పని మనిషిలా చూసిన అదే వ్యక్తి ఇప్పుడు పట్టపురాణిలా తనని సేవలు చేసుకుంటున్నాడు అని ఆమె మనసు సంతోషంలో ఉంటుంది. 9వ నెలలో నొప్పులు స్టార్ట్ అయ్యాక హాస్పిటల్కి తీసుకెళ్తారు రోహిణిని. కానీ మొదటి ప్రెగ్నెన్సీ ట్విన్స్ అవ్వడంతో రోహిణికి నార్మల్ డెలివరీ అవ్వదు. డాక్టర్స్ వెంటనే ఆపరేషన్ చేసి ఇద్దరు పిల్లల్ని జాగ్రత్తగా సుభాష్ చేతుల్లో పెడతారు. పింకిష్ కలర్లో ఉన్న తన పిల్లల్ని చూసి మాటలు రావు అతనికి. ఇంద్రాణి కడుపు కదపటంతో బాబుని ఆమె చేతికి, పాపని సురేఖ గారి చేతికి ఇచ్చి కుర్చీలో కూర్చుండిపోతాడు. అతని ఫీలింగ్స్ అర్థమైన గౌతమ్ కంగ్రాట్స్ చెప్పి పక్కకెళ్ళిపోతాడు. రోహిణి మత్తులో ఉంటే పిల్లలు ఆకలికి ఏడుస్తుంటే తప్పక ఫార్ములా మిల్క్ పట్టిస్తారు పెద్దవాళ్ళు. స్పృహలోకి వచ్చాక తన పిల్లల్ని చూసుకున్న ఆమెకి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఈ టైంలో ఏడవకూడదు, స్టిచెస్ పెయిన్ వస్తాయి అని ఇంద్రాణి ఆమెను ఊరడించి పిల్లలకి పాలివ్వమని అందరినీ బయటకు పంపిస్తుంది. మొదటిసారి తన పిల్లలకి స్తనం అందించి మైమరిచిపోతుంది ఆమె తల్లి మనసు. 1 వీక్ తర్వాత డిశ్చార్జ్ చేస్తారు రోహిణి అండ్ పిల్లలు. ఆమెని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడంలో సురేఖ గారు బిజీ అయితే తండ్రిగా తన పిల్లలతో సమయాన్ని గడుపుతూ సుభాష్ బిజీ. మధుకర్ గారు మాత్రం ఇలాంటి రోజు వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. అందుకే మనవడు మనవరాలి ఎంట్రీకి స్టాఫ్ బోనస్తో పాటు అదిరిపోయే పార్టీ ఇస్తారు. బాబు పేరు సమర్దీప్, పాప పేరు సుభర్షిణి. ఇద్దరికి నామకరణం చేస్తారు. నలుగురు పిల్లలతో ప్రతి వీకెండ్ ఇంద్రాణి మ్యాన్షన్ కలకలాడుతుంటే సుజాత గారి బలవంతం మీద రమణి గారు కూడా ఇంద్రాణి వాళ్ళతో ఉండిపోతారు.
జాను సెకండ్ టైం ప్రెగ్నెంట్ అవ్వడంతో హరి తన పూర్తి టైం ఆమెకే ఇవ్వాలని అతనికి కొన్ని రోజులు లీవ్ ఇస్తుంది ఇంద్రాణి. మొదటి ప్రెగ్నెన్సీలో తన పొజిషన్కి ఈ ప్రెగ్నెన్సీ అయినా భర్తతో సంతోషంగా గడపాలని. బాబుని జానుని తన ప్రాణంగా మార్చుకున్న హరి వాళ్ళతో దొరికిన సమయాన్ని సంతోషంగా గడుపుతూ జాను ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకుంటాడు. మొదటి శ్రీమంతంలో లేని సంతోషం ఇప్పుడు ఉంటుంది జానుకి. భర్త చేతుల మీదుగా అన్నీ జరగడం చాలా నచ్చుతుంది ఆమెకి. అన్నిటికీ కారణం అయిన ఇంద్రాణి ఆశీర్వాదం కోసం ఆమె కాళ్ళు పట్టుకోబోతుంటే ఆపి, ఇలాంటివి చేసి నా కోపం తెప్పించకు జాను అని వార్నింగ్ టోన్లో చెప్పి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంది. పిల్లల బర్త్డేకి అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు ఎలాంటి ఆడంబరాలు లేకుండా. జానుకి సెకండ్ టైం పాప పుడితే సుభాష్ తన కోడలుగా ఫిక్స్ అయిపోతాడు. కానీ పెద్దవాళ్ళు మాత్రం ముందే ఏదీ అనుకోవద్దని సున్నితంగా హెచ్చరిస్తారు. పాపకి హార్విక అని పేరు పెడతారు జాను హరి. హార్విక అన్నప్రాసనకి సెకండ్ ప్రెగ్నెన్సీ అంటూ ఇంద్రాణి గుడ్ న్యూస్ చెప్తుంది. వెంట వెంటనే వస్తున్న గుడ్ న్యూస్లకి అందరూ కలిసి దిష్టి తీస్తారు సుజాత గారు, ఎలాంటి చెడు దృష్టి పడకుండా. మొదటి ప్రెగ్నెన్సీ కొంచెం బాధగా తెలిసినా ఇంద్రాణి రెండవ దానికి పట్టరాని సంతోషంతో గౌతమ్ గుండెల్లో ఒదిగిపోతుంది. హ్యాపీనా? చాలా హ్యాపీగా ఉన్నాను స్వీటీ. ఈసారి నిన్ను మిస్ అవ్వను అంటూ ఇద్దరి పెదవులు సున్నితంగా కలిపేస్తాడు. పతి సంతోషంలో భాగం అవుతుంది ఇంద్రాణి. రోజులు అలా సంతోషంగా గడిచిపోతుంటే శ్రీమంతం చేస్తారు ఇంద్రాణికి. మొదటిసారి కన్నా ఏం తక్కువ కాకుండా జరిపిస్తారు అందరూ కలిసి. చిన్నప్పటి నుండి ఒంటరి బ్రతుకు అయిన ఆమెకి ఇప్పుడు అన్ని బంధాలు తోడుగా ఉన్నాయి. ఆ సంతోషం ఎంత ఆస్తి ఉన్నా రాదని ఆమెకి మాత్రమే తెలుసు. సెకండ్ టైం బాబు పుడతాడు ఇంద్రాణికి. అమ్మ కూచి అనుకుంటా ఎక్కువ ఇబ్బంది పెట్టకుండానే బయటికి వచ్చేస్తాడు బుడ్డోడు. అందరి సంతోషాల మధ్య బాబుకి వీరేంద్ర నందన్ అని పేరు పెడుతుంది. తండ్రి పేరు పెట్టిందని అర్థమై అందరూ సంతోషిస్తారు. సుభాష్ మాత్రం ఇద్దరు పిల్లలతోనే ఎండ్ కార్డ్ వేసేస్తాడు రోహిణి హెల్త్ దృష్టిలో పెట్టుకొని. ఎవరి జంటలతో వాళ్ళు సంతోషంగా సమయాన్ని గడిపేస్తూ ఉంటారు. ఇంద్రాణి మాత్రం ఆఫీస్ వర్క్తో బిజీగా అయితే గౌతమ్ ఆమెకి సపోర్ట్గా నిలుస్తాడు. జాను హరి కూడా ఇంద్రాణితో కలిసి వర్క్ చేస్తారు. ఇక పెద్దవాళ్ళు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఫుల్ టైం వాళ్ళతో బిజీ అయిపోతారు. ఒక మంచు కురిసే రాత్రి ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోతూ ఉన్న గౌతమ్ ఇంద్రాణిలు. స్వీటీ! ఏంటి? I madly love you రా. మీ టూ my king అంటూ ఇద్దరి పెదవులు సున్నితంగా కలుపుతుంది Indrani. After some time. Gautam! ఏంటి? నీకు మొదటి నుండి అన్నీ గుర్తున్నాయా? లేదురా. ఆ డూప్లికేట్ గాడు వచ్చేదాకా నాకేం గుర్తులేదు. వాడు వచ్చాక నీ వంక చూసిన చూపులో తేడా గమనించాను. ఎందుకో నాకు వాడు నచ్చలేదు. నిన్ను చూస్తే మాత్రం పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేవి. నువ్వు నాదానివి అన్న భావన పోయేది కాదు. ఆలోచిస్తే తల పగిలిపోయేది. కానీ తర్వాత అర్థమైంది. ఏంటి? నేను నిన్ను మర్చిపోయినా నా మది మరువదే నీ రూపం అని. చిన్నగా నవ్వి గౌతమ్ కౌగిలిలో ఒదిగిపోతుంది ఇంద్రాణి. ముగింపు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ స్టోరీ నేమ్ వచ్చేసేసి ఆ నగరంలో ఏమైంది. ఓకే, సస్పెన్స్ థ్రిల్లర్ ఆ story. So wait for that story. Next part అవ్వచ్చు, లేకపోతే ఇష్టమైన రాక్షసుడు ఇస్తాను. దాని తర్వాత నుంచి డే బై డే కంటిన్యూ చేస్తాను యాజ్ యూజువల్గా. ఓకేనా? ఇప్పుడు ఫైనల్గా ఎందుకు లేట్ అయింది అంటే, షుగర్ అనే రోగంతో ఇప్పుడు కొత్తగా బీపీ అనే రోగం ఎంటర్ అయింది నాకు. రెండు కలిసి ఒక్కసారిగా బరస్ట్ అయిపోవడం వల్ల కళ్ళు తిరిగి కాన్షియస్లో లేకుండా పడిపోవడం అలా జరిగింది. I mean నేను ఇంట్లో పడిపోతే హాస్పిటల్లో కళ్ళు తెరిచాను. సో మా వాళ్ళు చాలా కంగారు పడ్డారు. మా హస్బెండ్ కూడా చాలా భయపడిపోయాడు, ఏం జరిగిందో ఏంటో అని. But God save me. మళ్ళీ కొత్త లైఫ్ లాగా అనిపించింది నాకు నిజంగా చెప్పాలంటే. సో షుగర్ అనేది కొంచెం ఎక్కువ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ 350 వరకు ఉంది. బీపీ కూడా అంతే, హై బీపీ వచ్చేసింది ఆ టైంలో. సో ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి నేను సెట్ అయ్యి నా పిల్లలతో మళ్ళీ నా పిల్లల్ని నేను చూస్తాను అనుకోలేదు, చూసాను. I'm so happy.
సో కొంచెం కొంచెం నేను ఇలానే మెల్లిగా అప్డేట్స్ ఇస్తాను, ఆపను. కొంచెం లేట్ అయినా అడ్జస్ట్ అవ్వండి, ఓకే. మళ్ళీ ఇదొక ఎలా చెప్పాలంటే నాకు ఇదొక కొత్త లైఫ్ అన్నమాట. దేవుడు మళ్ళీ నాకు ఒక ఛాన్స్ ఇచ్చాడు. అంత హెల్త్ డిస్టర్బ్ అయినా కానీ వెంటనే రికవర్ అయ్యాను. అసలు అంత హెల్త్ డిస్టర్బ్ అయితే ఇప్పుడప్పుడే యూట్యూబ్ పట్టుకునేదాన్ని కాదు, మరేంటో దేవుడు ఎనర్జీ వెంటనే ఇచ్చాడు. సో మీరు మాత్రం నన్ను ఇబ్బంది పెట్టకుండా బుద్ధిగా మంచి పిల్లల్లాగా నాకు కామెంట్స్ చేయండి, షేర్ చేయండి, స్టోరీని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.